హాయ్ ఫ్రెండ్స్, ఫిబ్రవరి ఐదవ తేదీకి సంబంధించి జాతీయ, అంతర్జాతీయ, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి బిట్స్ ఇంపార్టెంట్వి ఒక ఇరవై వస్తున్నాను, గమనించగలరు. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ప్రతిరోజు కూడా Current Affairs బిట్స్ మీకు అందిస్తాము. భారతదేశంలో రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఐదున ప్రారంభమైనటువంటి కోఆపరేటివ్ రైడ్ హైలింగ్ సేవ పేరేమిటి? భారత్ ట్యాక్సీ ఆది టూ ఫార్టీ సెవెన్. భారత్ ట్యాక్సీలో డ్రైవర్లను ఏమంటారు? సారథీస్ ఆది టూ ఫార్టీ సెవెన్. భారత్ ట్యాక్సీ యొక్క ముఖ్య లక్షణం ఏమిటి? Zero commission pricing model Aadi two forty seven. Bharat container shipping line B C S L స్థాపన కోసం ఏ శాఖ ప్రకటించింది? Ministry of Ports, Shipping and Waterways. Outer harbour project ministry గడపబడిన port ఏది ఉంది అంటే Vivo Chidambaranar Port Authority of Thoothukudi Affairs Cloud. Goldman Sachs రెండు వేల ఇరవై ఆరు కోసం భారతదేశ జీడిపి వృద్ధి అంచనాను ఎంతగా పెంచింది? ఆరు పాయింట్ తొమ్మిది. ఎకానమీ పరంగా ఇది important friends. U S India trade deal కింద భారత్ సరుకులపై టారిఫ్ను ఎంత తగ్గించింది అంటే పద్దెనిమిది శాతానికి తగ్గించింది. India joined BRICS country centres for industrial ఏ సహకార సంస్థతో చేసిందని కూడా అడిగాడు ఇక్కడ. United Nations Industrial Development Organisation. United Nations Development Organisation. ఫిబ్రవరి ఐదు అనేది పాకిస్తాన్లో ఏ రోజునగా జరుపుకుంటారు? కాశ్మీర్ సాలిడారిటీ డే. ఫిబ్రవరి ఐదు పాకిస్తాన్ వాళ్ళు కాశ్మీర్ సాలిడారిటీ డేగా జరుపుకుంటారు. ప్లాస్ట్ ఇండియా ఇరవై ఆరు పదహా ప్రధాన లక్ష్యం ఏమిటి? జీరో వేస్ట్ గ్లోబల్ ఎగ్జిబిషన్ పెనుండలం. పదమూడవ ఎక్సర్సైజు కంజర్ ఏ రాష్ట్రంలో ప్రారంభమైంది? అస్సాం. అంటే ఇది కజకిస్తాను భారతదేశం జరిపినటువంటి ఒక army exercise. Paradip port authority ఏ జీతం ప్రత్యామ్నాయానికి పక్వాడా అవార్డు, సరస్వతి పక్వాడా అవార్డు వచ్చింది అంటే ఫస్ట్ ప్రైజ్ రావడం జరిగింది. మణిపూర్లో నాలుగు ఫిబ్రవరిన ఎవరు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు? యుమన్ ఖేమ్చంద్ సింగ్. ఏమన్ ఖేమ్చంద్ సింగ్ ఇంపార్టెంట్ ఇది. మణిపూర్ ఇటీవల కాలంలో అల్లర్లతో అతలాకుతలమవుతున్నది. ఐఎన్ఎస్ ఇంటర్నేషనల్ పోర్ట్ కాల్ చేసిన దేశం ఒమన్. ఒలింపిక్స్ రెండు వేల ఇరవై ఆరు ఏ దేశంలో జరగబోతుంది? Very very important, Italy. అస్సాంలో కామాఖ్య టెంపుల్ రైల్ రోప్వే కూడా ప్రారంభమవుతుంది. వాటర్ వింటర్ ఒలింపిక్స్ రెండు వేల ఇరవై ఆరులో ఎన్ని స్పోర్ట్స్ ఉంటాయి? పదహారు. ఇరవై ఆరులో ఒలింపిక్స్ ఎక్కడ జరుగుతాయంటే ఇటలీ, అది గుర్తుపెట్టుకోండి, important. India U S trade deal కారణంగా ఏ ఆర్థిక విభాగం మార్కెట్ స్థిరత్వం పెరిగిందంటే rupee stock markets. World cancer day ఏ తేదీలను జరుపుకుంటారంటే ఫిబ్రవరి నాలుగు ఐదో తేదీలను జరుపుకుంటారు. భారత ట్యాక్సీలో ప్రత్యేకంగా మహిళా డ్రైవర్లకు ఇచ్చే పేరు ఏమిటంటే బైక్ దీది. ఓకే ఫ్రెండ్స్, మరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు కూడా ఏ రోజుకు ఆ రోజు కరెంట్ అఫైర్ బిట్స్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. ఆల్ the best, జై హింద్.